పోలీసులకు మస్కాకొట్టి పారిపోయిన మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ ఎక్కడా? బాత్రూంకి వెళ్ళొస్తానని అట్నుంచటే ఉడాయించిన అతగాడు ఎక్కడ నక్కాడు? పట్టుకునేందుకు పదిహేను బృందాలు జల్లెడ పడుతున్నా దొరక్కుండా ఎక్కడున్నాడు?
విజయవాడ కోర్టు నుంచి రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలిస్తుండగా పోలీసుల అదుపులో ఉన్న most wanted criminal Battula Prabhakar పరారు కావడం సంచలనం రేకెత్తించింది. అతడిని పట్టుకోవడం పోలీసులకు సవాలుగా మారింది. గతంలో విశాఖ పోలీసుల నుంచి తప్పించుకున్న బత్తుల ప్రభాకర్ మరోసారి విజయవాడ, తూర్పుగోదావరి జిల్లా పోలీసులకు ఝలకిచ్చాడు. రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలిస్తుండగా దేవరపల్లి మండలం దుద్దుకూరు సమీపంలో హోటల్ వద్ద ఎస్కేప్ అయ్యాడు. ఆ సమయంలో ప్రభాకర్కి ఎస్కార్ట్గా విజయవాడకు చెందిన ఏఆర్ హెడ్ కానిస్టేబుళ్లు సుగుణాకర్రావు, షడ్రక్ ఉన్నారు. వారిద్దరినీ ఉన్నతాధికారులు సస్పెండ్ చేశారు. బత్తుల ప్రభాకర్ పరారైన వెంటనే సమీపంలోని చెక్పోస్టులు, పిఎస్లను అలర్ట్ చేశారు. మొత్తం పదిహేను టీంలు అతడి కోసం గాలిస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు నిందితుడి ఆచూకీ దొరకలేదు. తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక, కేరళలో అతడిపై కేసులున్నాయి. తప్పించుకునే క్రమంలో పొలాల్లోకి దూకిన ప్రభాకర్ ఆ తర్వాత రెండు వందల మీటర్ల దూరంలో తిరిగి హైవేపైకి చేరుకున్నట్లుగా డాగ్ స్క్వాడ్లు గుర్తించాయి. గతంలో దేవరపల్లికి దగ్గరగా ఉండే నిడదవోలులోని పలు కళాశాలల్లో అతడు చోరీలకు పాల్పడ్డాడని పోలీసులు గుర్తించారు. దీంతో రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాలపై అతనికి పట్టుందని అర్థమవుతోంది. అతడిని పట్టుకునేందుకు డ్రోన్లు, డాగ్ స్క్వాడ్ ఉపయోగిస్తున్నారు. ముప్పై ఐదేళ్ల ప్రభాకర్ ఫిట్నెస్లో చాలా స్ట్రాంగ్. పరిగెత్తుకుంటూ వాహనాలను కూడా ఎక్కగలడని, జైల్లో ఉన్న ఫిట్నెస్పై ఎక్కువ శ్రద్ధ పెట్టేవాడని చెబుతున్నారు. మరోవైపు అతడి ఆచూకీ చెబితే నజరానా ఇస్తామని పోలీసులు ప్రకటించారు. మొత్తానికి మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ అని తెలిసినా ఎందుకు నిర్లక్ష్యం వహించారని పోలీసులపై విమర్శలు వస్తున్నాయి. మరి అతన్ని ఎలా పట్టుకుంటారన్నది చూడాలి.